ఏపీలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. తాడేపల్లిలోని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారిక నివాసంలో ఈ వేడుకలు మరింత వైభవంగా జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో సతీసమేతంగా పాల్గొన్నారు సీఎం జగన్. పండగ పూట తన నివాసానికి వచ్చే రైతులు, ప్రజలతో జగన్ సంక్రాంతి వేడుకలు నిర్వహించుకోవటం ఆనవాయితీగా వస్తోంది. అయితే ఈసారి ఆయన నివాసం ఆవరణలో తిరుమల వెంకటేశ్వర స్వామి సెట్ వేసి మరీ ఈ పండగ సంబరాలు నిర్వహించటం విశేషం. వెంకటేశ్వర స్వామి ఆలయం సెట్ ఈసారి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఆ సెట్లో నెలకొల్పిన వెంకటేశ్వర స్వామికి సీఎం జగన్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంప్రదాయ దుస్తుల్లో భార్య భారతితో కలిసి భోగిమంటలు వెలిగించారు సీఎం జగన్. అలా మొదలైన సంబరాలు ఆద్యంతం ఎంతో ఉత్సాహంగా సాగాయి. దంపతులిద్దరూ కలిసి బసవన్నలకు సారె సమర్పించారు. అనంతరం గోపూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమాలు అలరించాయి. ప్రముఖ శాస్త్రీయ నృత్య కళాకారుల ప్రదర్శనలు తిలకించారు సీఎం దంపతులు. ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో కళాకారుల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలవడం విశేషం. ఈ సందర్భంగా తెలుగు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు సీఎం జగన్. భోగి మంటల సాక్షిగా ప్రజలంతా భోగభాగ్యాలతో సంతోషంగా జీవించాలని ఆకాంక్షించారు. ఈ భోగి మంటల్లో చెడును దహనం చేసి సంతోష సంక్రాంతిని ఇంటింటా నింపాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ సంతోషంగా సంక్రాంతి సంబరాలు చేసుకోవాలన్నారు.